Hi friends, welcome back to my channel Asha Palleturu Pilla. Hi అండి అందరికీ. ఇంకో మా నాన్న చచ్చిపోతాడంట, చంపేస్తున్నాను. చచ్చిపోతా, చంపేస్తున్నాను. చచ్చిపోయా చచ్చిపోయా లేవో చెప్పు. ఎప్పుడైనా ఇలా బొగ్గలు గిల్తానా సరదాగా, ప్యాక్ పిసికే అంటాడు, అందుకే పిసికేస్తాను. ఏడు పిసికేసి ఇంకో ఇక్కడ బోల్డ్ అని తుప్పలు ఉన్నాయి, అందులో అడిచేస్తాను. అడిచేవాళ్ళ.
సాయిబాబా కూడా.
ఈరోజైతే ఇల్లు క్లీనింగ్ చేద్దామని చెప్పేసి అయితే రెడీ అయ్యానండి. ఈ అరమారలో అయితే దించేసి అయితే తోమేస్తాను ఈరోజు. ఈ అరమార మాత్రమే, ఇంకేమీ కాదు. ఇది నెక్స్ట్ చేస్తాను. దుంపలు అయితే మళ్ళీ ఈరోజు కూడా ఉడకబెట్టుకున్నాము, ఎందుకంటే వర్షం ఏం తగ్గట్లేదు, అలా పడుతూనే ఉందన్నమాట. టైంపాస్ అవుతాయి కదా అలా తింటూ పని చేసుకుంటూ ఉంటే. Hi friends, welcome back to my channel Asha Palleturu Pilla. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ చెత్త అంతా అయితే నేను ఇప్పుడు బాక్సుల మీద మూతలన్నీ పెట్టేసి ఈ అరమారలో అయితే పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, సో అయితే ఏమైందంటే సామాన్లు ఎత్తి పెడుతున్నాను. మా నాన్న మా నాన్న అలా మాట్లాడారని చెప్పాను కదా. మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం అండి. మా నాన్నకు కూడా నేనంటే చాలా ఇష్టము. మరి మా నాన్న కోసం అయితేనే నేను పెళ్లి చేసుకోకుండా అయితే ఉన్నాను. ఎందుకంటే ఈ వయసులో వదిలి వెళ్ళిపోతే తనకంటూ ఒక ఆదరణ ఉండాలి కదా, అందుకని చెప్పేసి అయితే నేనైతే పెళ్లి చేసుకోలేదు. మా ఇద్దరు అక్కల పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. అలా నేను కూడా పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే ఇంకా నేను అక్కడ ఉండిపోతాను, మా నాన్న ఎవరు చూస్తారు? అందుకని చెప్పేసి అయితే నేనైతే వివాహం చేసుకోకుండా అయితే ఉండిపోయాను అన్నమాట.
తెలుసుకుంటాను, కాకపోతే టైం పట్టుద్ది అనమాట. మా ఇద్దరు అక్కలు పెళ్ళిళ్ళు అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు ఇలా మా చూడడానికి కూడా రారు. ఎందుకంటే పెళ్ళయిన తర్వాత పిల్లలు, ఇంటి పనులు, బాధ్యత అంటూ వస్తుంది కదా, భర్త, పిల్లలు, అత్త, మామలు అని. వాళ్ళైతే రావడానికి అవ్వట్లేదు. ఒకవేళ వచ్చినా ఏదైనా పండగకు వచ్చి ఇలా వచ్చి అలా వెళ్ళిపోతారు. మా చిన్నక్క అయితే రేపు పండగ అనుకో, ఈ రోజు నైట్కి వస్తుంది, రేపు మార్నింగ్ పండగ అయిపోగానే మళ్ళీ మధ్యాహ్నం బయలుదేరేస్తుంది. ఇంకా అలాంటప్పుడు ఇంక తనని ఎవరు చూస్తారు, అందుకని చెప్పేసి నేనైతే డాడీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. మనం ఇష్టపడితే, మనం అనుకుంటే జరగదు కదండి. ఏదైనా మన రాతలో ఉండాలి. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు అంటారు. ఆ టైం వచ్చినాక ఎలాగో ఆగదు. కాకపోతే నేను కొద్దిగా టైం తీసుకుంటున్నాను అనమాట నాన్న కోసము. అది అనమాట సంగతి. సామాన్లు అయితే పేరుస్తున్నాను. ఇలా పేర్చాను ఫ్రెండ్స్. ఎలా పేర్చానో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగా పేర్చానా లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.